Welcome back to my channel. ఈ సృష్టిలో అద్భుతమైనటువంటిది, అతి భయంకరమైనటువంటిది ఏంటి అనేది నేను మిమ్మల్ని అడగడం జరిగింది. ఎందుకు అంటే ప్రతి ఒక్కరికి ఒక ఆలోచన ఉంటుంది. ఎవరు చూసేటటువంటి కోణం డిఫరెంట్గా ఉంటుంది. అంటే దృష్టికోణం మార్చి చూడు, సృష్టి మారిపోతుంది అని చెప్తారు కదా పెద్దలు. ఆ విధంగా మీ నుంచి నాకు ఎన్ని ఆన్సర్స్ వస్తాయి, ఎలాంటివి వస్తాయి అంటే దేని మీద ఎక్కువ స్టిక్ ఆన్ అయి ఉన్నాం మనం అనే విషయం తెలుసుకోవడానికే నేను అలా అడిగాను. ఎందుకు అంటే మీ అందరి నుంచి మీ జ్ఞానాన్ని కూడా నేను తీసుకుందాం, నేర్చుకుందాం, 10 మందికి షేర్ చేద్దాం అనే ఉద్దేశంతో అన్నాను. ఈరోజు అది ఏంటి అని చూద్దాం. ఈ ఒక విషయాన్ని తెలుసుకోవాలనేటటువంటి క్యూరియాసిటీ పెరిగింది. ఏంటి అంటే ఈ సృష్టిలో అద్భుతమైనటువంటిది ఏంటి అని చెప్పి ఆ రాజ్యంలో ఒక చాటింపు వేపించాడంట. ఇక్కడ నేను ఈ విషయాన్ని తెలుసుకోవాలి అనుకున్నాను. మనందరికీ అద్భుతమైనటువంటిది ఏమిటి అనే విషయాన్ని అందరూ కూడా పార్టిసిపేట్ చేయొచ్చు అని చెప్పేసి చాటింపు వేపించారంట. అక్కడికి చాలామంది కవులు, ఆర్టిస్టులు అందరూ వచ్చేసారంట. వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ ఆలోచనలన్నీ కూడాను డ్రాయింగ్ రూపంలో వేసేస్తూ ఉన్నారు. కొద్దిమంది కవితల రూపంలో రాస్తూ ఉన్నారు. రాసి వాళ్ళకి ఇచ్చినటువంటి టైం కంప్లీట్ అయింది. రాజు ఒక్కొక్కరి దగ్గరకు ఒక్కొక్కరి దగ్గరికి వెళ్తూ అన్నీ చూసుకుంటూ వస్తూ ఉన్నాడు. లాస్ట్కి ఒక అతని దగ్గరకు వచ్చారంట. వచ్చిన తర్వాత అతను యూ షేప్లో ఒక యూ గీసేసి మధ్యలో చుక్కలు పెట్టేసి వదిలేస్తున్నాడంట. ఏంటండి ఇది డ్రాయింగ్ ఏంటి? అందరూ వచ్చేసి పర్వతాలని చెప్పి, వాటర్ అని చెప్పి, అమ్మ ప్రేమ అని చెప్పి, చాలా అంటే ప్రతి ఒక్కరికి కొన్ని బౌండరీస్ ఉంటాయి కదా ఆలోచన విధానంలో. మనకి ఏదైతే ఎక్కువగా దొరకదో దాన్ని మనం అద్భుతంగా అనుకుంటాం. ఎందుకు అంటే మనకు అది లేదు కాబట్టి అది ఉండుంటే బాగుండు అనే ఉద్దేశం అనుకుంటుంది. అప్పుడు రాజు అక్కడికి వచ్చేసి ఒక ఆర్టిస్ట్ దగ్గరికి ఏంటిది అంటే అతను వేసేటప్పుడే యూ గీసేసి మిడిల్లో చుక్కలు పెట్టేసి కింద అది అర్థమవుతుందో కాదో అని చెప్పి అందరికీ నాలుక అని రాసి పెట్టాడంట. రాసి పెట్టిన తర్వాత రాజు దగ్గరికి వచ్చి అన్నీ చూసిన తర్వాత ఎందుకు ఇలా వేసావు, ఇక్కడ ఏముందని డ్రాయింగ్ నువ్వు వేసావు అంటే, ఏముంది మహారాజా, నేను కింద రాశాను కదా నాలుక అని అంటాడంట. ఎలా అద్భుతమైంది అంటే, మహారాజా ఏమి చేసినా కూడా కానటువంటి పనులు కానీ నేను చిన్నప్పటి నుంచి చూసినటువంటివి, మనము ఎదుటి వ్యక్తుల్ని పొగడడం వలన కానీ, లేదు మన మంచి మాట వలన కానీ, మనకు ఉండేటటువంటి ఏదైనా స్కిల్తో వాళ్ళని మెప్పించడం వలన కానీ మనం కావాలనుకున్నటువంటిది సంపాదించుకోవచ్చు. ఆ విధంగా మనకు నాలుక సహాయం చేస్తుంది. నాలుక చాలా అద్భుతమైంది నా దృష్టిలో అంటానే రాజు ఓకే నీకేపో ప్రైజ్ మనీ ఇప్పుడు అని చెప్పేసి ఇతనికి ఇచ్చేసి నిజమే కదా అనుకొని వెళ్ళిపోతారంట.
వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ 1 ఇయర్ 1.5 ఇయర్ తర్వాత వేరే వేరే దగ్గర ఒక కాంపిటీషన్ పెట్టారంట రాజు. పెట్టిన తర్వాత అక్కడికి అందరిని ఇన్వైట్ చేశారు. ఇన్వైట్ చేసిన తర్వాత ఇక్కడ పార్టిసిపేట్ చేశాడు కదా ఇతను, మళ్ళీ అక్కడికి కూడా వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అక్కడంతా కాంపిటీషన్స్ అన్నీ కంప్లీట్ అయ్యాయి. లాస్ట్ అందరినీ చూసుకుంటూ వచ్చేసి అక్కడ కాంపిటీషన్ ఏంటి అంటే, ఈ ప్రపంచంలో అత్యంత భయంకరమైనటువంటిది ఏమి అనే విషయాన్ని అక్కడ టాపిక్ ఇచ్చి ఉంటారు. అందరివి చూసుకుంటూ పేపర్స్ అన్నీ వాళ్ళు చెప్పినటువంటి ఎక్స్ప్లెనేషన్లు అన్నీ కూడా, అంటే భయంకరమైనటువంటిది భయము, నెక్స్ట్ మనకు ప్రాణం పోవడాన్ని మనం చాలా భయపడతాము. కొద్దిమంది డిసీజెస్ అని చెప్పారు, కొద్దిమంది అనిమల్స్ అని చెప్పారు, ఇలాంటివన్నీ ఫ్లడ్స్ అని, కొద్దిమంది వచ్చేసి ఇవి లావా ఉంటుంది కదా, ఇవన్నీ భూమిలో నుంచి భూకంపం కానీ ఇలాంటివన్నీ చెప్పుకుంటా వచ్చారు. లాస్ట్కి వచ్చేసరికి ఏ నిన్నెక్కడో చూసినట్టున్నానే అని చెప్పేసి రాజు ఇతన్ని అంటాడంట. అవును రాజా, ఎక్కడో చూడటం ఏంది, లాస్ట్ టైం అక్కడ కాంపిటీషన్ పెట్టినప్పుడు చూశారు కదా, నేనే అక్కడ విన్నరు అని చెప్తారంట. ఏది నువ్వు వేసినటువంటి డ్రాయింగ్ అని చూస్తే మళ్ళీ యూ పెట్టేసి చుక్కలు పెట్టి కింద నాలుక అని రాసి ఉన్నాడంట. ఏంటి తమాషగుందా నీకు, అక్కడ ప్రైజ్ మనీ తీసుకున్నానని చెప్పేసి ఇక్కడ అత్యంత భయంకరమైనటువంటిది అని నేను టాపిక్ ఇచ్చినా కూడా మళ్ళీ యూ పెట్టేసి చుక్కలు పెట్టి నాలుక అని కింద రాసి పెట్టున్నావు ఏంటి అన్నాడంట. అప్పుడు ఇతను కొద్దిసేపు సైలెంట్గా ఉండేసి, నీకు నచ్చిందా కరెక్షన్ కన్సిడర్ చేయి, నచ్చలేదా సైలెంట్గా ఉండు, నన్ను నువ్వు ఇలా వేసావు అలా వేసావు అనడానికి నువ్వెవరు, నేను ఆర్టిస్ట్ని, నన్ను అనే అంత ధైర్యం నీకుందా, నచ్చితే ఇక్కడ ఉండు లేకపోతే వెళ్ళిపో అన్నాడంట. రాజుకు బాగా చిర్రెత్తకొచ్చేసి, ఏ ఇతన్ని తీసుకుపోయి హ్యాంగ్ చేసేసేయండి, మొన్నాడు ఉరి తీసేసేయండి అంటాడంట. అప్పుడు ఈ ఆర్టిస్ట్ వచ్చి, మహారాజా నమస్కారం, మీకు ఒక్క 2 నిమిషాలు నేను మాట్లాడినటువంటి మాటలు పక్కన పెట్టండి, ఇప్పుడు నేను మామూలుగా మాట్లాడతాను అని చెప్పేసి, 2 నిమిషాల ముందు వరకు నా మెడకాయ మీద తలకాయ ఉంది, నేను మంచిగానే ఉన్నాను, హ్యాపీగానే ఉన్నాను. ఆ 2 మినిట్స్ తర్వాత ఏమైంది, 2 డేస్లో నన్ను ఊరి తీసి చంపేటటువంటి సిచ్యువేషన్కి వచ్చింది. దేని వలన? నాలుక వలన. కాబట్టి నేను అత్యంత భయంకరమైనటువంటి నాలుక అని నేను చెప్పాలనుకున్నానంటే వెరీ గుడ్ అని చెప్పేసి క్లాప్స్ కొట్టి నిజమే కదా అని ఈసారి కూడా ప్రైజ్ నీకే పో అన్నారంట. దీన్ని బట్టి మనకేం తెలిసింది, ప్రతి దాంట్లో కూడా ప్రతి వీడియోలో కూడా నేను చాలా వరకు టార్గెట్ చేసేటటువంటిది మన మాట అనేటటువంటి దాని మీదే చెప్తూ ఉంటాను. ఎందుకంటే మిగతావన్నీ కూడా మనం చదవడం వలన, మనం చూడడం వలన నేర్చుకుంటాం. ఇది మనల్ని మనం కంట్రోల్ చేసుకోవడం వలన, మనలో ఉండేటటువంటి స్కిల్, మనం ఉపయోగించేటటువంటి పదాల వలన మన వాల్యూ పెరుగుతుంది అని చాలా వీడియోస్లో చెప్పున్నాను. ఒకసారి మీరు యూట్యూబ్లో కూడా చూడండి. అన్నీ మనల్ని మనం ఎలా కంట్రోల్ చేసుకోవాలనేటటువంటి దాని మీద ఒక 350 వీడియోస్ పైన ఉంటాయి.
ఈ విధంగా మనకు అద్భుతమైనటువంటిది నాలుకే, అత్యంత భయంకరమైనటువంటిది నాలుకే. మనం కొన్ని వందల సంవత్సరాల క్రితము ఒక పద్య రూపంలో కూడా మన కవులు చెప్పుకున్నారు. అంటే ఎప్పుడు కూడా ఇది స్థిరం, అందరికీ తెలిసినటువంటి నిజం. ఏంటి అంటే జిహ్వాగ్రే లక్ష్మీ వక్తతే, జిహ్వాగ్రే మిత్రబాంధవ, జిహ్వాగ్రే విజయం తదా, జిహ్వాగ్రే మరణం ధ్రువ. ఎంత అద్భుతంగా చెప్పారు కదా 4 లైన్లో. నీకు జిహ్వాగ్రే లక్ష్మీ వక్తతే, నీకు మనీ కావాలి అనుకున్నా, లక్ష్మీ కటాక్షం నీకు కావాలి అనుకున్నా కూడా నీ నాలుకే మంచిదై ఉండాలి. నీకు ఫ్రెండ్స్ మిత్ర బాంధవ, నీకు ఫ్రెండ్స్ రావాలి, నీ దగ్గర ఎక్కువ నీకు ఒక సర్కిల్ ఉండాలి అనుకున్నా కూడా నీకు నాలుక అనేది కరెక్షన్లో ఉండాలి, కరెక్ట్గా ఉండాలి. లేదు నీకు కావలసినటువంటిది ఏదన్నా కానీ నీకు ఒక విజయం వరించాలి అనుకున్నా కూడా అందరి సపోర్టు నీకు కావాలి. ఆ సపోర్ట్ నీకు కావాలి అనుకున్నా కూడా, ఆ విజయం నీకు రావాలి అనుకున్నా కూడా, ఇక్కడ ఇప్పుడు కాంపిటీషన్లో ఉన్నటువంటి అతను 2 సార్లు విజయం సాధించాడు. దేనివలన? అతను మాట తీరు అని తను నాలుక గురించి ఒక ఎక్స్ప్లెనేషన్ కరెక్ట్గా ఇవ్వడం వలన. ఆ విధంగా జిహ్వాగ్రే మరణం ధ్రువ. మనం మరణాన్ని కూడా కొని తెచ్చుకునేటటువంటిది, మనకు మరణాన్ని కూడా చేరువ చేసేటటువంటిది మన నాలుక. దాన్ని కూడా ఇప్పుడు చూసాం మనం. ఒక 2 మినిట్స్ రాజుని ఇష్టం వచ్చినట్టు, అంటే ఏం మాట్లాడాలనుకున్నాడో టకా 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 వేసేసి లాస్ట్లో నమస్కారం రాజుగారు అని చెప్పారు. ఆ విధంగా మన నాలుకని, మన ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ కావాలి అంటే మనం మాట్లాడేటటువంటి మాట కరెక్ట్గా ఉండాలి, వొకాబులరీ కరెక్ట్గా ఉండాలి. అందరూ కూడా మాట్లాడేటప్పుడు ఒక సెకండ్ ఆలోచించేసి మాట్లాడితే చాలా హ్యాపీగా ఉంటుంది. రిలేషన్స్ బాగుంటాయి, మీ సర్కిల్ బాగుంటుంది. మీరు ఏదైతే అచీవ్ చేయాలనుకున్నారో దాన్ని అచీవ్ చేయడం కూడా మీరు అనుకున్న టైం కంటే ముందే రీచ్ కావడానికి అందరూ మనకు సపోర్ట్ చేస్తారు.